రాజ్యాంగం అనేక సార్లు మార్చుకున్నారు అనుకుంటున్నారు మార్చుకోవచ్చు తప్పేం లేదు ఎందుకంటే మా లక్ష్మీ భారత్ సుత మాటలు మాట్లాడుతుంది వాళ్ళ సాక్షిలో కూర్చొని చక్కగా ఇంక ఐదేళ్ల కాలం పాటు ఇదే పని ఒకసారి ఏం మాట్లాడుతుందో వినిపిస్తున్నానండి ఇప్పుడు ఏ క్లిష్టమైన పరిస్థితి వస్తే అది కూడా ప్రజలకు ఇబ్బంది కలిగితే మారుస్తూ ఉండేవారు చేర్చటం ఇలా నిబంధన చేర్చుకుంటూ అందువల్ల ఈ రోజు చంద్రబాబు గారి కొత్త నిబంధన చంద్రబాబు నాయుడు గారు లక్ష్మీ పార్వతి నువ్వే మార్పు వచ్చింది చాలా మార్పు వచ్చింది ఇలానా దాకా చంద్రబాబు నాయుడు గారిని వ్యక్తిగతంగా విమర్శించడం వాడు వీడు అనడం లోకేష్ గారిని ఉద్దేశించి బుత్తులు తిట్టడం అలాంటి నువ్వు సడన్గా చంద్రబాబు నాయుడు గారు ఆ పదంకొకసారి వినిపిస్తానే క్లిష్టమైన పరిస్థితి వస్తే అది కూడా ప్రజలకు ఇబ్బంది కలిగితే మారుస్తూ ఉండేవారు చంద్రబాబు గారి కొత్త దారిలోకి వస్తావు నువ్వు లైన్లోకి వచ్చేసావు నువ్వు ఇలాగే మాట్లాడాలి ఐదేళ్ల కాలం పాటు చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని గారు అనే సంబోధించాలి నువ్వు అంత నుంచి ఎక్కువ తక్కువ మాట్లాడేవంటే కనుక నీకు సినిమా చూపిస్తాను నీకు ఏ లక్ష్మీ పార్వతి బాగా చాలా మార్పు వచ్చింది మీరు ఈ ఐదేళ్ల కాలం పాటు ఇరవీకి కదా చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి బూతులు తిట్టాలా లోకేష్ గారిని ఉద్దేశించి బూతులు తిట్టాలా ఎప్పుడు మీట్ పెట్టి మాట్లాడినా వాడు వీడు ఇలాగే మాట్లాడింది సడన్గా చంద్రబాబు గారు చంద్రబాబు నాయుడు గారు మార్పు అధికారం మాట అధికారం లేకపోతే ఇలా ఉంటారు మీరు ఇదే మంచిది ఇదే కావాలి మాకు కూడా కావాల్సింది ఇదే ఇంకా మాట్లాడుతూ వినిపించదలుచుకోలేదు చాలు విన్నాం కాబట్టి సరిపోతుంది ఇంకా మాట్లాడుతూ ఏం మాట్లాడాలంటే కృష్ణవేణి పాలెటి రాజ్కుమార్ పాలెటి గురించి దాడులు జరుగుతున్నాయి ఇదే అక్కడ ప్రజాస్వామ్యం చెప్పేసి అని మాట్లాడుతూ వస్తున్నారు నేను ఏమంటానంటే ఐదేళ్ల కాలం పాటు మీరు చేసిన దాడులు మీరు చేసిన అరాచకాలు మహిళల పైన కావచ్చు లేదంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల పైన కావచ్చు ఇంకా ఏ రకంగా చేసినా కానీ భయంకరమైన దాడులు చేశారు ఆయన నందన్ సుబ్బయ్య గారిని చంపేశారు అలాగే తోట చంద్రయ్య గారిని చంపేశారు ఏ రోజు కూడా ప్రజాస్వామ్యం అనే పదం నీ నోటంటే మేము వెళ్ళా నువ్వే ఎప్పుడు మాట్లాడాల ప్రెస్ మీట్ పెట్టి ఎప్పుడు మాట్లాడినా నువ్వు ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడినా కేవలం చంద్రబాబు నాయుడు గారిని టార్గెట్ చేస్తూ చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని లేదంటే భువనేశ్వరి గారిని తిట్టడానికి మాత్రమే నువ్వు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడావు అవునా ఏ రోజైనా మాట్లాడేవా మనం ప్రజాస్వామ్యం గురించి ఏ రోజైనా మాట్లాడేమా రాష్ట్ర ప్రజల గురించి ఏ రోజైనా మాట్లాడమా లేదు కదా ఏ రోజు మాట్లాడిన మనం ఆలోచి పెద్ద పెద్ద ఉపన్యాసాలు దేనికి అంటున్నాయి ఇక్కడ గతంలో నువ్వు మాట్లాడిన మాటలు ఒకసారి వినిపిస్తావుందోళ చూస్తా వీడియో ఒకటి ఇదిగో ఎన్నికల ముందు లక్ష్మీ పార్వతి మాట్లాడిన మాటలు ఒకసారి వినిపిస్తాను చూడండి నా ఫైటింగ్ మొదలవుతుంది ఈ ఎలక్షన్స్ లో కనీసం నువ్వు తిరిగిన చోట ఒక్క సీటు కూడా రాకుండా నేను ఎంత పోరాటం చేస్తాను నా ఛాలెంజ్ ఇది నేను చెప్తా ఉన్నాను ఈ ఎన్నికల తర్వాత నువ్వు మీ బావ ఇద్దరు కట్టగట్టుకుని ఊరేగండి నా భర్తకి అన్యాయం చేసిన దుర్మార్గులు మీ ఇద్దరు కూడా నా భర్తను చంపిన నీచులు మీరు ఎరగన్న సుబ్బారావు గారిని చంద్రబాబు నాయుడు గారు గాని లేదంటే గారు గాని వాళ్ళ ఆయన పేరు కూడా ఎక్కడ ప్రస్తావించలేదు ఆయనకి వీళ్ళకి సంబంధమే లేదు నీ భర్త అంటే వేరేగా శుభారవే కదా అవునా గతంలో అధికారంలో ఉన్నప్పుడు మనం పేలిన పేలాపనమాట ఇవాళ శుభపూసలగా మీరే జగన్మోహన్ రెడ్డిని సగం నాశనం చేసింది ఈ లక్ష్మీ పార్వతి ఆ రోజా ఆ కొడాలని అవలాద్ మినీని వంశీ శ్రీరెడ్డి లాంటి వాళ్ళని కట్టడి చేయకపోవడం ఆ బోర్గా అనిల్ గడ చేత తిట్టించడం ఆ పంచప్రభాకర్ గడు ఇలాంటి కొంతమంది వ్యక్తులు ఉన్నారు వీళ్ళు మాట్లాడే మాటలో వాళ్ళు వాడే భాష విని విరక్తి వచ్చేసింది ప్రజలకి ముఖ్యంగా లక్ష్మీపార్వతిని చూసి ఇప్పటికైనా సాక్షి డిబేట్కి తీసుకురామకండి లక్ష్మీ పార్వతిని అది మీ పార్టీకి మంచిది తీసుకురావడమే మాకు కూడా కావాలి మీ పార్టీ కనుమరుగైపోవడమే మాకు కావాల్సింది ఇవాళ వచ్చి పెద్ద పెద్ద మాటలు ఇప్పుడు ఏదైతే మీరు డిబేట్ పెట్టారో ఏదైతే చర్చ పెట్టారో దాడుల గురించనో లేదంటే ఆ మంగళగిరిలో జరిగిన దాని గురించి ఏదైతే మాట్లాడుతున్నారో అంతకన్నా ఎక్కువ చేశారు మీరు వాళ్ళు తక్కువేం చేయాల వాళ్ళు నీకన్నా నీకంటే ఎక్కువ పేలిపోయి రాళ్ళు అక్కడ మంగళగిరి నియోజకవర్గంలో నీకంటే ఎక్కువ పేలిపోయి రాళ్ళు నువ్వు ఏ విధంగా అయితే మీడియాలోని సాక్షి ఛానల్లో కూర్చొని పేలిపోయావు ఐదేళ్ల కాలం పాటు నారా లోకేష్ గారిని చంద్రబాబు నాయుడు గారిని బుత్తులు తిట్టావు నీకంటే ఎక్కువ తిట్టారు వాళ్ళు మార్ఫింగ్లు చేసి వ్యక్తిగతంగా బ్రహ్మణీ గారిని తీసుకొచ్చి ఆవిడని కూడా బుత్తులు తిట్టడం ఇలాంటి కార్యక్రమాలు అనేకం చేశారు అలా ఒకటి కాదు రెండు కాదు అప్పుడు అధికారంలో ఉన్నారు కాబట్టి నడిచిపోయింది నీకు ఏమి నువ్వేమో ఆ ఊరికి తిరిగేస్తా అని చెప్పేసి అనుకో నీకు సినిమా చూపిస్తారు నీ నీ కర్మ కాలిపోయింది నువ్వు కూడా ఆ కేసులోనే ఇందులో నువ్వు కూడా ఉంటావు వండుకుంటూ ఉండవుగా మనం మాట్లాడినంత ఈజీ కాదు లక్ష్మీ లక్ష్మీపార్వతి ఎంత బెర్రవీగిపోయారో అంతకంతా అనుభవించాల్సిందే పైన జాలి చూపించడమో నీ పైన జాలి చూపించడమో జరిగే పని ఏం కాదు నీ పైన అసలు జాలీ చూపించరు చూస్తూ ఉండు రేపు పొద్దున్న నువ్వు ఏ కేసులో అరెస్ట్ అయినా సరే నీ పైన జాలి చూపించరు దో వదిలేంద్ర అంటారు విరవీగిపోకూడదు అందుకే అధికారంలో ఉందని చెప్పి విరవీగిపోకూడదు మన పరిధిలో మనం ఉండాలి నువ్వు దారిలోకి వస్తావు కదా ఇప్పుడు అలాగే అందరూ వస్తారు చూడు చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని అందరినీ గారు అనే సంబోధించాలి ఐదేళ్ల కాలం పాటు చచ్చినట్టు ఉండాలి మీరు ఒక్క పదం ఎక్కువ మాట్లాడినా కానీ సినిమా కాలిపోద్ది మీకు బాగా గుర్తుపెట్టుకోవద్దు వాళ్ళతో అయిపోయింది ఒక లక్ష్మీ పార్వతి ఇంకా రానున్న రోజుల్లో ఇంకా చాలా చూడాలా చాలా ఎదుర్కోవాలి గతంలో మాట్లాడిన మాటలకి గతంలో తిట్టిన తిట్లకి మేము ఒకటి వీరగంద సుబ్బారావు అన్నట్టు చంపేశారు అట్ట చెప్పించి కొడతాం మరి ఎక్స్ట్రా మాటలు మాట్లాడమంటే వాళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు బాగా ఇంకెవడు దొరకలేనట్టు నిన్ను ఒక దాన్ని తీసుకొచ్చి ప్రతి దానికి నేను తీసుకొచ్చి సాక్షిలో కూర్చోపెట్టేసి చంద్రబాబు నాయుడు గారి గురించి మీ అభిప్రాయం ఏంటి రాష్ట్ర ప్రజల గురించి ప్రజాస్వామ్యం గురించి బాబు దాన్ని తీసుకొచ్చి మాట్లాడవచ్చు మాకు ప్రజాస్వామ్యం గురించి ప్రజల గురించి మాట్లాడమంటే ఏం మాట్లాడదు జీవిత కథలు ఎలా రాయాలి ఎవరి దగ్గర డబ్బులు ఎక్కువ ఉంటాయి ఎవరి దగ్గరికి ఎలా వెళ్ళాలి జీవిత కథ అని చెప్పేసి కొంపల్లోకి ఎలా దూరిపోవాలి కుటుంబాలను ఎలా ఎడగొట్టేయాలి పార్టీని ఎలా రాక్కోవడానికి ప్రయత్నం చేయాలి మనమే ముఖ్యమైన ముఖ్యమంత్రి అలా అయిపోతుందని ప్లాన్ ఎలా వేసేయాలి అలాంటి అడిగితే చక్కగా చెబుద్ది ఎవడో ఒక వేదాంతి వెళ్ళ తీసుకొచ్చేస్తారు అంత తీసుకొచ్చి కూర్చోసి ఒక అరకొట్టు వేసేసుకొని కలదో కలదరో పెట్టేసుకొని ఆడ అడగడానికి వీడు చెప్పాడు వీళ్ళ రాష్ట్ర ప్రజల గురించి వీళ్ళ నిధులు చెప్పాలి వాళ్ళకి ప్రజలకి వీళ్ళ పాఠాలు చెప్తున్నారు వీళ్ళు వీళ్ళ పాఠాలు చెప్తే ప్రజలు వినే పరిస్థితుల్లో ఉన్నారని చెప్పిన వాళ్ళ భావన ఉన్నారా లక్ష్మీపార్వతి పాఠాలు చెప్తే వినేవాళ్ళు ఎవరైనా ఉన్నారా ఇక్కడ లక్ష్మీ పార్వతి మాట్లాడితే చూసేవాళ్ళు ఎవరైనా ఉన్నాడా నీ పచ్చ కాకపోతే దాన్ని తీసుకొచ్చి అచ్చ మాటలు కూర్చోబెట్టి మాట్లాడడం సారీ ఆవును తీసుకొచ్చి కూర్చోబెట్టి మాట్లాడడం కాకపోతే వింటాడు ఎవరైనా కానీ తలా తోక లేకుండా తీసుకొచ్చి దా ఆవుని తీసుకొచ్చి తలా తోకాలని ప్రశ్నలేసి ఏదో మళ్ళీ రాష్ట్రానికి మళ్ళీ పెద్ద సంకేతాలు చేసేవాళ్ళ మళ్ళీ మాట్లాడడం వల్ల ప్రజాస్వామ్యం గురించి ఎలా మాట్లాడేయడం ఇక్కడ ఐదేళ్ల కాలం పాటు చేసిన నాశనాలు చాలు లక్ష్మీపార్వతి నువ్వు చేసిన నువ్వు మాట్లాడిన బూతులు కూడా ఒక అందుకు కారణమే ప్రజాస్వామ్యంలో తిట్టే తిట్టామని ఉందటి చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి గత ఐదేళ్ల కాలంలో నువ్వు ప్రెస్ మీట్ ఎప్పుడు పెట్టినా కానీ చంద్రబాబు నాయుడు గారిని బుతులు తిట్టేసేది నువ్వు కదా ప్రజాస్వామ్యంలో ఉందా రాజ్యాంగంలో రాసి ఇచ్చారా బూతులు తిట్టామా లక్ష్మీ పార్వతి అని అని ఇంక రాజ్యాంగాల గురించి ప్రజాస్వామ్యం గురించి నువ్వు పాఠాలు చెప్తుంటే మేము వినాలా దానికి మించి దరిద్ర్యం లేదమ్మా ఇంకా ఇంకోసారి అప్పుడు చెప్తాను మీ సంగతి